హలో అండి అందరికి, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఓన్ వాయిస్ తో ఎందుకు వచ్చానంటే, అవునండి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ ఏదైనా మీతో చెప్పుకుంటాను కదా, అందుకే మీతో చెప్పుకుందామని అయితే వచ్చాను. నాకు ఏదైనా హ్యాపీనెస్ వస్తే నా యూట్యూబ్ ఫ్యామిలీతో చెప్పుకుంటే నాకు ఒక ఆనందం ఉంటది, అందుకే వచ్చాను. ఏందా అనుకుంటున్నారా? చూడండి, యూట్యూబ్ నుంచి మనకు ఫస్ట్ payment వచ్చేసింది. యూట్యూబ్ నుంచి ఫస్ట్ payment వచ్చేసింది. అదే మీకు చెప్దామని చెప్పి వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఆ నాకు ఏం తెలియకుండా జీరో నాలెడ్జ్ తో నేనైతే యూట్యూబ్ ని చేశాను. వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అయినా కూడా మానిటైజేషన్ కాలేదు. అయితే తీసేయాలి, చాలా ఇది ఉంది అని చెప్పి అనుకుంటుంటే కొంతమంది లైవ్ లో చాలా బాగా మాట్లాడుతుంటారు అందరూ. ఆ వాళ్ళు చెప్పారు, ఎందుకు ఇంత దూరం వచ్చినావు కదా, చెయ్యండి అది ఇది అని అంటే, అలా అలా చేసుకుంటూ ఉంటుంటే ఆ వన్ ఇయర్ తర్వాత మానిటైజర్ అయిపోయింది. తర్వాత వన్ మంత్ కి నాకు గూగుల్ పిన్ కూడా వచ్చేసింది. గూగుల్ పిన్ వచ్చినాక కూడా చాలా హ్యాపీ ఉండుండే. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ payment వచ్చింది. ఇవాళనే జస్ట్ తీసుకొని వచ్చినాము. ఎంత వచ్చింది అనేది మీరే గెస్ చేసి చెప్పాలి. ఆ ఈ డబ్బు అనేది కొంచెం నేను బయట కూడా దేనికైనా వాడతాను, మంచి పనులు ఎవరికైనా హెల్ప్ కావాలి అని అంటే వాళ్ళకి ఇందులో ఆఫ్ అయితే యూజ్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఆ మీరు ఇలాగే నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ఆ ఇంకా ఏదైనా మీతో చెప్పుకోవాలి కదా. ఆ ఇంత హ్యాపీ న్యూస్ ని ఆ చెప్తున్నా. నాకైతే అసలు మాటలు రావడం లేదు. అసలు నేను సక్సెస్ అవుతానో లేదో అని చెప్పి అనుకున్నా. కాకపోతే చాలా మంది అయితే లే అవుతావు అవుతావు కంపల్సరీగా ఇలానే చెయ్యాలి, మంచి వీడియోస్ చేస్తుంటావు, కుకింగ్స్ చేస్తుంటావు, మళ్ళా లైవ్ లో కూడా చాలా బాగా మాట్లాడతావు అని చెప్పి. అసలు లైవ్ లోనైతే చాలా మంది ఎంత ఎంకరేజ్మెంట్ చేస్తారంటే అంత చేస్తారు. చాలా మంచోళ్ళు ఉన్నారు. మీరు కూడా ఎవరైనా చూడకుంటే నా లైవ్ ఉంటది, టూ త్రీ టైమ్స్ అట్లా చేస్తాను, తప్పకుండా రండి. ఈ డబ్బు అనేది నేను కొంచెం బయట యూజ్ చేయాలనుకుంటున్నా. ఆ దేనికి యూజ్ చేయాలనుకుంటున్నానో నేను ప్రతి ఒక్కటి వీడియోనైతే పెడతాను. ఫస్ట్ ఇవాళనే వచ్చింది, నేనైతే ఇంకా ఏం ఆలోచించలేదు. ఆలోచించి మనము ఇస్తే ఏదన్నా హెల్ప్ కావాలి, ఎవరికన్నా హెల్ప్ అవుతుంది అన్న వాళ్ళకి ఆ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా. నేనేం చేయాలి వీటితోని, ఎట్లా కొంతమందికి హెల్ప్ చేయాలనో ఎవరైనా మీరు కూడా చెప్తే చెప్పండి, సజెషన్ రాయండి. ఆ ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి నన్ను మీరు. ఇదైతే కొంచెమే, మనకి ఇంకెక్కువ కావాలి. మనకి ఎట్లా ఎట్లా వస్తుంటే అట్లా అట్లా మనకు మనము వేరే వాళ్ళకి హెల్ప్ చేద్దాము. అయినా ఇంతవరకు తీసుకురావడానికి కారణం కూడా మీరే. అసలు మీకు ఎంత thank you thank you చెప్పినా తక్కువనే. నా యూట్యూబ్ ఫ్యామిలీ నిజంగా అసలు లైవ్ లో ఎంత మంచి వాళ్ళు, ఎంత మంచిగా మాట్లాడతారు, ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు, అసలు చెప్పొద్దు, అంత బాగుంటారు. ఆ మీరు ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి. నాకు కూడా ఏదన్నా ఒక దాంట్లో ఎమ్ రావాలని ఆశ ఉంది. ఇక్కడ వరకు అయితే వచ్చినా మీరు మీరు అనుకుంటే అక్కడ వరకు తీసుకెళ్తారులే, ప్రయత్నం చేద్దాము. మనమైతే కొంచెం అయినాము. అసలు నాకు ఫస్ట్ పేమెంట్ వస్తుందో రాదో, అది చాలా కష్టము. తీసేటప్పుడు అందరు ఎంతో చెప్పారు వస్తాయో రావో ఆ అది ఇది అని చెప్పేసి. కాకపోతే నాకేం తెలియకుండా చేసిన, కానీ సాధించినాను నేను, అంతే. ఆ చాలా చాలా హ్యాపీగా ఉంది అసలు నాకైతే, చెప్పొద్దు. ఓకే, ఇదైతే ఎంత అమౌంట్ మీరు మాత్రం గెస్ చేసి కామెంట్ చెయ్యండి. మళ్ళీ ఈ అమౌంట్ ని నేను ఎలా ఇట్లా హెల్ప్ చేయాలనో ఎవరన్నా కూడా చెప్పండి, చూస్తే కామెంట్ రాయండి, ఓకేనా? Thank you thank you friends, ఇంతవరకు తీసుకొచ్చినందుకు. మీ మీరందరు నా ఫ్యామిలీ కాబట్టి నా సంతోషాన్ని ఆ ఎన్కో ముందో మంచిగానో చెడుగానో చెప్పినాను. ఆ ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి, సరేనా? Okay, thank you for watching. Bye friends, love you too, love you so much.